అంకెల పాట. అంకెలనే చెప్పేద్దాం, ఆనందాన్ని పంచేద్దాం, ఆనందాన్ని పంచేద్దాం. ఒకటంటూ చెప్పేద్దాం, భూమి మనకు ఒకటందాం, భూమి మనకు ఒకటందాం, మనుషులమంతా ఒకటవుదాం. రెండంటూ చెప్పేద్దాం, రాత్రి పగలు రెండందాం, రాత్రి పగలు రెండందాం, రెట్టింపై ఉరికేద్దాం. మూడంటూ చెప్పేద్దాం, కాలాలేమో మూడందాం, కాలాలేమో మూడందాం, ముచ్చటగాను మురిపిద్దాం. నాలుగంటూ చెప్పేద్దాం, దిక్కులు మనకు నాలుగందాం, దిక్కులు మనకు నాలుగందాం, నవ్వుతూ మనము నడిచేద్దాం. ఐదంటూ చెప్పేద్దాం, జ్ఞానేంద్రియాలు ఐదందాం, జ్ఞానేంద్రియాలు ఐదందాం, అందరితో కలిసుందాం. ఆరంటూ చెప్పేద్దాం, ఋతువులు మనకు ఆరందాం, ఋతువులు మనకు ఆరందాం, ఆడుతూ పాడుతూ జీవిద్దాం. ఏడంటూ చెప్పేద్దాం, ఖండాలేమో ఏడందాం, ఖండాలేమో ఏడందాం, ఎంచక్కా మనం చదివేద్దాం. ఎనిమిదంటూ చెప్పేద్దాం, గ్రహాలు మనకు ఎనిమిదందాం, గ్రహాలు మనకు ఎనిమిదందాం, ఏదైనా నేర్చేద్దాం. తొమ్మిదంటూ చెప్పేద్దాం, ధాన్యాలన్నీ తొమ్మిదందాం, ధాన్యాలన్నీ తొమ్మిదందాం, తోడు నీడగా జీవిద్దాం. పది అంటూ పలికేద్దాం, విష్ణవతారాలే పది అందాం, విష్ణవతారాలే పది అందాం, పాటలు ఎన్నో పాడేద్దాం. అంకెలనే చెప్పేద్దాం, ఆనందాన్ని పంచేద్దాం, ఆనందాన్ని పంచేద్దాం.